బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీ ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని తీసుకొస్తుంది. ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి ఉచిత ఇసుక విధానం అమల్లోకి రాబోతోంది. ముఖ్యంగా గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఉచిత ఇసుక పాలసీని తీసుకొచ్చారో మళ్ళీ అదే విధానం ఇప్పుడు రాబోతుంది. గతంలో భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, భవన నిర్మాణ రంగం కావచ్చు, సో ఒక ఊపందుకొని గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో అభివృద్ధి పరుగులు పెట్టిన పరిస్థితి. ఎందుకంటే అప్పుడు ఉచితంగా ఇసు ఇసుక దొరికేది. ఇటు ప్రజలకు ఆనందంగా ఉండేవారు, భవన నిర్మాణ కార్మికులు ఆనందంగా ఉండేవారు. భవన నిర్మాణ రంగం సో ముందుకే అభివృద్ధి దిశలో దూసుకుపోతుంటే దాన్ని నమ్ముకున్నటువంటి కార్మికులు కూడా సో ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ ఉచిత ఇసుక విధానం రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని తీసేసిన పరిస్థితి ఉంది. ఉచిత ఇసుక పాలసీని పూర్తిగా రద్దు చేసి ఆన్లైన్ విధానాన్ని తీసుకొచ్చారు. డబ్బులు కట్టించుకున్న పరిస్థితి ఉంది. ఆన్లైన్లో దొరుకుతుందా అంటే అక్కడ కూడా స్లాట్ బుక్ అని పరిస్థితి, అన్అవైలబుల్ ఉండే సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరొకవైపు అది వైసీపీ స్థానిక నాయకుల చేతుల్లో ఉండేది. సో వాళ్ళకి కప్పం కడితేనే ఇసుక దొరికే పరిస్థితి కనిపించింది. సో ఈ నేపథ్యంలో భవన నిర్మాణ రంగం పూర్తిగా కుదేలైపోయింది. దాన్ని నమ్ముకుని జీవనం సాగించే కార్మికులు పూర్తిగా దిగాలు పడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి మొన్నటి వరకు కూడా ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏ రకమైన పాలసీ ఉందో అదే రకమైన పాలసీని మళ్ళీ తీసుకురావాలని ప్రస్తుత ప్రభుత్వం తలంచింది. అదేవిధంగా గతంలో జరిగినటువంటి ఈ అవినీతి, అక్రమాలు, అరాచకాలకు సంబంధించి అన్ని విషయాలు కూడా పూర్తిగా బయట పెడతామని చెప్తున్నారు. గతంలో జరిగిన అవినీతి పూర్తిగా శ్వేతపత్రం రూపంలో రిలీజ్ చేసి దాని మీద చర్యలు కూడా సిద్ధమైన పరిస్థితి కనిపిస్తుంది. గత ప్రభుత్వం ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక అక్రమ తవ్వకాలకు సంబంధించి ఆయన ఇన్ఛార్జిగా ఉన్నారు. వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందన్నటువంటి సమాచారం ఉంది. అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేనలు కూడా ఉద్యమించిన పరిస్థితి మనం చూసాం. సో వేల కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడి అది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే జగన్మోహన్ రెడ్డి కమిషన్లకు పాల్పడ్డారు, ఇది పెద్ద ఎత్తున జరిగిందని చెప్పి విమర్శలు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తామని కూడా చెప్తున్నారు. సో ప్రస్తుతం మనం చూసుకుంటే కనుక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కేబినెట్లో డెసిషన్ కూడా తీసుకున్నారు. ఉచిత ఇసుక విధానం ఎనిమిదో తారీఖు నుంచి రాబోతుంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కేవలం లోడింగ్ ఛార్జెస్తో ఉచితంగా ఇసుక దొరికేది. సేమ్ మళ్ళీ అదే విధానాన్ని కూడా ఇప్పుడు తీసుకొచ్చే ఆలోచన చేస్తుంది. సో ఇటు ప్రజలు కావచ్చు, భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, సో దీన్ని నమ్ముకున్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఎప్పుడెప్పుడు కూటమి ప్రభుత్వం వస్తుంది, ఎప్పుడెప్పుడు ఉచితంగా ఇసుక దొరుకుతుంది, మళ్ళీ అభివృద్ధి ఎప్పుడెప్పుడు పరుగులు పెడుతుందని చెప్పి ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు. ఆ సమయం రానే వచ్చిందని చెప్పాలి.